నమస్తే, GB7 న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా రాయచోటి. కొత్త నేర చట్టాలతో ప్రజల హక్కులకు విఘాతం. పోలీసులకు అపరిమిత అధికారులు కట్టబెట్టిన కొత్త నేర చట్టాలు. జీవించే హక్కును కాలరాచేవిగా కొత్త నేర చట్టాలు. న్యాయ వ్యవస్థ పరిమితులను అధిగమించేవిగా ఉన్న నేర చట్టాలు. నిపుణులతో చర్చించకుండానే చట్టాల రూపకల్పన చేశారు. ఎఫ్ఐఆర్ కంటే ముందు పోలీసులు విచారణ చేపట్టవచ్చు అనడం పోలీసులకే అపరిమిత అధికారులు ఇవ్వడమే. కొత్త నేర చట్టాల అమలును ఆపాలని భారత న్యాయవాదుల సంఘం డిమాండ్.
ఏదైనా ప్రభుత్వాలు కొత్త చట్టాలు చేసేటప్పుడు అప్పటి వరకు ఉన్న చట్టాలు కంటే మెరుగ్గా ఉండాలని, ప్రజల యొక్క జీవన స్థితులు మెరుగుపడాలని, వాళ్ళ యొక్క హక్కులను ముందు కంటే కూడా బాగా ఉండాలని, జీవించే హక్కు సరిగ్గా ఉండాలని చెప్పేసి ప్రజలు ఆశిస్తారు. కానీ కేంద్ర ప్రభుత్వం ఇటీవల చెప్పింది ఏంటంటే, బ్రిటిష్ ప్రభుత్వం తెచ్చిన చట్టాలు ఎప్పటి నుంచో ఉన్నాయి, మన స్వాతంత్ర పూర్వం నుంచి కూడా, స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా అవే ఉన్నాయి, అవి మానవ హక్కులను హరించే విధంగా ఉన్నాయి, కొత్త చట్టాలను చేస్తున్నామని చెప్పేసి Indian Penal Code, CrPC, Evidence యాక్ట్ను మొత్తం అంతా కూడా అర్థం కాని భాషలుగా వాటిని మార్చేసి దాదాపుగా ఇందులో న్యాయ వ్యవస్థలో పనిచేస్తున్న న్యాయవాదులు అర్థం చేసుకోవడానికి కూడా ఆ భాష ఒక 15-20 ఏళ్ళు పట్టేడుగా ఉంది. అలాంటి అర్థం కాని భాషను తీసుకొచ్చి ఈరోజు ప్రజలపైన రుద్దడం జరిగింది. అదేదన్నా భాష కంటే అసలు చట్టాలు ఏమన్నా బాగున్నాయంటే అది ఇంకా మరింత దారుణంగా ఉన్నాయి. ఈరోజు ఎవరైనా తెలిసి తెలియక నేరం చేస్తే 14 రోజుల వరకు కస్టడీ ఉండేది. కానీ ఈ కొత్త చట్టాలు తెచ్చిన ప్రకారము 90 రోజుల వరకు కస్టడీ పొడిగించి అంతవరకు నెక్స్ట్ జడ్జి దగ్గరికి ఆ ముద్దాయిని తీసుకొచ్చే అవకాశం లేకుండా 90 రోజుల పాటు జైల్లో పెట్టడం అనేది ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది. అదేవిధంగా దేశద్రోహ చట్టం అనేది ఇది అప్రజాస్వామికంగా ఉందని, రాజ్యాంగ విరుద్ధంగా ఉందని, దీన్ని అమలు చేయకూడదని చెప్పేసి కేంద్ర అంటే ఉన్నత న్యాయస్థానం మన సుప్రీంకోర్టు చెప్తే దానిపైన స్టే ఇస్తే ఇంతవరకు కేసులు అయితే నమోదు కాలేదు. అయితే కొత్తగా తెచ్చిన చట్టం 150 సెక్షన్ 150లో ఇంకా పకడ్బందీగా దానికి కూరలు వచ్చేటట్లుగా ఇంకా కూరలు పెట్టి దానికి భయంకరంగా తయారు చేసి ఈ సెక్షన్ 150ని దేశద్రోహ చట్టం కింద పెట్టారు. ఈ విధంగా రాజ్యాంగానికి విరుద్ధంగా జీవించే హక్కును కల్పించిన ఆర్టికల్ 21 ప్రకారము ప్రతి మనిషికి జీవించే హక్కులు ఉంటాయి. ఈ హక్కులన్నీ కూడా కాలరాయబడతాయి. ఈ కొత్త చట్టాలు, నేర చట్టాలు అమలైతే, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ చట్టం అమలైతే ఖచ్చితంగా ప్రతి ఇప్పుడున్న చట్టాల కంటే కూడా భయంకరంగా ఉండే అవకాశం ఉంది. ఇది ఒక అనాగరికం. నిజంగా మనము నాగరిక సమాజంలోకి వెళ్తున్నామా, అనాగరిక సమాజంలోకి వెళ్తున్నామా అనే ఒక అనుమానం కలిగే విధంగా ఈ చట్టాలు ఉన్నాయి. మొత్తం న్యాయ వ్యవస్థను తలదన్నే విధంగా, న్యాయ వ్యవస్థను తన గుప్పెట్లో పెట్టుకునే విధంగా కేంద్ర ప్రభుత్వం ఈ చట్టాలు తీసుకొచ్చింది. దాదాపుగా 23 చట్టాలు, 23 నేరానికి సంబంధించిన చట్టాలు, 23 చట్టాలకు సంబంధించి నేరాలు శిక్షను పెంచారు. తర్వాత న్యాయ వ్యవస్థలో అంటే న్యాయమూర్తులు ఒక నేరం చేసినప్పుడు ముద్దాయికి ఏ రకంగా శిక్ష వేయాలా అని చెప్పేసి నిర్ధారించుకునే ఆ ఒక హక్కును న్యాయ వ్యవస్థకు కూడా లేకుండా ఈ చట్టంలో చేశారంటే ఇవి ఏ రకంగా హక్కులు కాలరాయబడతాయో మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి దేశవ్యాప్తంగా రాజ్యాంగాన్ని గౌరవించే శక్తులు కానీ, గౌరవించే ఇతర ప్రజాస్వామ్యవాదులు, న్యాయవాదులు, న్యాయ నిపుణులు అందరూ కూడా ఈ కేంద్ర ప్రభుత్వం తెచ్చిన నేర చట్టాలకు వ్యతిరేకంగా ఉద్యమించకపోతే భవిష్యత్తు చాలా అంధకారం అవుతుంది. న్యాయ వ్యవస్థ అనేది లేకుండా చేసే ఈ కార్యక్రమాన్ని మన అందరం కూడా అడ్డుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము భారత న్యాయవాదుల సంఘం తరపున మేము డిమాండ్ చేస్తున్నాం.